ఏంటి నిన్న ఎట్లా జరిగింది క్యాంపెయిన్? ఎట్లా జరుగుతుంది?
క్యాంపెయిన్ అయితే చాలా బాగా జరుగుతుంది. అందరూ కూడా ప్రజల దగ్గర నుంచి స్పందన చాలా బాగుంది. కానీ ఒకటే ఒకటి ఏంటంటే ప్రజలందరూ కూడా చాలా సమస్యలతో ఉన్నారు. నిన్న ఒక పెద్ద ఆయన కలిశారు, చాలా బాగా అనిపిస్తుంది అది. వాళ్ళ బాబు గంజాయి తీసుకుని పాపం అబ్బాయి ఎక్స్పైర్ అయిపోయాడట. అతను వచ్చి మరి చేతులు పట్టుకుని, అమ్మ మరి ఏంటిది ఇట్లాగా గంజాయికి యువత అంతా కూడా బానిస అయిపోతున్నారు, ఆ ఏదో ఒక రకంగా ఈ గంజాయిని ఈ మన Tanukuలో మరి మీరందరూ కూడా ఆపాలమ్మా అని అతను పాపం ఏడ్చారన్నమాట. నాకు నిజం చాలా బాధ అనిపించింది అది. ఇట్లాంటి కొన్ని కొన్ని సంఘటనలు నిజంగా చాలా బాధ అనిపిస్తున్నాయి. ఈ Tanuku లాంటి ఒక చిన్న చిన్న టౌన్లో కూడా మరి గంజాయి ఇంత విస్తృతంగా అమ్మడం అనేది మరి చాలా బాధాకరం.
ఇప్పుడు చాలా అదే పెద్ద సమస్య. ఇక్కడే కాదు, స్టేట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చాక, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక గంజాయి ఆంధ్రప్రదేశ్ గా మార్చేసాడు మొత్తం అంతా కూడా. ప్రతి మూల కూడా ఏ మూలకెళ్ళినా గంజాయి దొరుకుతుంది. ఇక్కడ మన Tanuku టౌన్ లో కూడా విచ్చలవిడిగా గంజాయి అమ్ముతున్నారు. ఇక్కడ ప్రజాప్రతినిధుల కనుసన్నల్లోనే ఈ గంజాయి వ్యాపారాలంతా కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు. అన్ని చోట్ల కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వీటి వెనకాలండి ఈ గంజాయి రాకెట్లు నడిపిస్తున్నారు. నువ్వు చూడు, ఈ మధ్యన ఎక్కడ ఏ గంజాయి గాని డ్రగ్స్ గాని సంబంధించిన ఏది ట్రేస్ అవుట్ అయినా కంట్రీలో దాని మూలాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. ఆ విధంగా ఏంటంటే అన్ని చోట్ల కూడా ముఖ్యంగా యూత్ కి అన్ని విధాలుగాను కూడా ఇబ్బంది పెట్టే విధంగా ఈరోజు వచ్చేస్తుంది గంజాయి అంతా కూడా పూర్తిగా విచ్చలవిడిగా
ఇది మరి తల్లిదండ్రులకి ఎంత ఆవేదన, ఇది పిల్లల భవిష్యత్తుతో ఆడుకుంటున్నారు మరి ప్రభుత్వాలు. మరి ఎట్లాగా దీన్ని అనేది మనం డెఫినెట్ గా దీన్ని అయితే మాత్రం అరికట్టాలి. నిజంగా పెద్ద ఆయన నిన్న అట్లా చెప్పడం అనేది చాలా బాధ అనిపిస్తుంది నాకు.
ఇప్పుడు తెలుగుదేశం, janasena, బీజేపీ కూటమి ప్రభుత్వం వస్తుంది. తప్పనిసరిగా Tanukuలో గంజాయి అరికట్టడానికి అన్ని చర్యలు తీసుకుని అన్ని విధాలుగాను కూడా లా అండ్ ఆర్డర్ ని ఎన్ఫోర్స్ చేసి యూత్ కి, ముఖ్యంగా యూత్ ని మనందరం కూడా రక్షించుకోవాలి, భావితరాల భవిష్యత్తుని కాపాడాలి. తప్పనిసరిగా ఆ విధంగా చేస్తాం.